నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ ఉద్యోగులకు, పెన్షన్దారులకు ఒక ముఖ్యమైన ఇక తీపి కబురు అయితే రావడం జరిగిందనమాట మనకు సీఎం రేవంత్ రెడ్డి సర్కార్ నుంచి. ఆ తీపి కబురు ఏంటనేది ఇక ఈ వీడియోలో వెళ్ళి పూర్తిగా ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుందామండి. ఇక ముందుగా వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోని అయితే లైక్ చేయండి. చాలామంది అయితే వీడియో చూస్తున్నారని సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం లేదండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. తోటి మిత్రులందరూ కూడా వీడియోని షేర్ చేయండి. వివరాలు కనుక వెళ్ళినట్లయితే పెండింగ్ బిల్లులు రిలీజ్ చేసిన తెలంగాణ సర్కార్. తెలంగాణ రాష్ట్రంలో పెండింగ్ బిల్లులను సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాలతో పంచాయతీరాజ్ శాఖ ద్వారా ఆర్థిక శాఖ విడుదల చేసింది. మొత్తం నాలుగు వందల నలభై ఆరు కోట్ల బకాయిలను విడుదల చేయడం జరిగిందనమాట. వీటిలో ముఖ్యంగా మూడు వందల కోట్ల రూపాయల ఉపాధి హామీ పనులకు బిల్లులు, ఇక మరియు నూట నలభై ఆరు కోట్లు పారిశుద్ధ కార్మికులకు వేతనాలకు సంబంధించిన బిల్లులు ఉన్నాయి. దీనివల్ల రాష్ట్రంలో ఆర్థిక నిర్వహణకు సమర్థవంతంగా నిర్వహించడంలో కీలక పాత్ర అయితే పోషించినట్లు ఇక తెలుస్తుందన్నమాట. అయితే దాదాపు మనకు పెండింగ్ బిల్లులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పెండింగ్ బిల్లులు అంటే డిఏలు, పిఆర్సీలు ఇవన్నీ కూడా ఇక త్వరలోనే విడుదల చేస్తున్నట్లు ఇక మంత్రివర్గ సమావేశంలో మనకైతే ఇక మనకు ఒక వార్త అయితే విడుదల చేయడం జరిగిందనమాట. ఇదిలో ఉండగా ఇంకో వార్త ఏంటంటే ఇక తెలంగాణ ప్రభుత్వ ఉద్యోగులకు పరిస్థితి రోజు రోజుకు గడ్డుగా మారింది. అయితే ఒకటో తారీఖున జీతాలు చెల్లిస్తామని గొప్పగా ప్రకటించిన రేవంత్ రెడ్డి మాట తప్పాడు అంటూ ఒక వార్త అయితే రావడం జరిగింది. అయితే ఇప్పుడు ఏ శాఖలు కూడా ఉద్యోగులకు ఒకటో తేదీన జీతాలు చెల్లించడం లేదు. ఇక దీనికి తోడు పదవి విరమణ పొందుతున్న మాజీ ఉద్యోగులకు ప్రయోజనాలు దక్కడం లేదని సుదీర్ఘకాలంగా పదవి విరమణ ప్రయోజనాలు బకాయి పడ్డారు. అయితే దీంతో ఆగ్రహానికి లోనైన మాజీ ఉద్యోగులు ప్రభుత్వంతో పోరాటానికి సిద్ధమయ్యారు. ఈ మేరకు ప తమ పదవి విరమణ ప్రయోజనాల కోసం తెలంగాణ హైకోర్టును ఆశ్రయించడం జరిగిందంటూ ఒక వార్త అయితే రావడం జరిగిందనమాట. ఇది చాలా వరకు ఇక ఏంటంటే పోయిన అయితే కా బీఆర్ఎస్ సర్కార్ ఏం చేసిందంటే ఇక ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగులు ఇక రిటైర్మెంట్ తీసుకున్నారో వారికి ఇక వీరి బీఆర్ఎస్ ప్రభుత్వం పూర్తయ్యేలోపు వీరు ఉండాలని, వీరికి డబ్బులు చెల్లించొద్దని వీరికి ఏం చేసిందంటే ఒక వయసును అయితే పెంచిందనమాట. అదే చేసిన పనిని, ఆ ప్రభుత్వం చేసిన పనిని ఇక సీఎం రేవంత్ రెడ్డి సర్కార్ కూడా చేస్తున్నట్లు మనకైతే సమాచారం అందిందనమాట. అది ఇది అంటే రెండు ప్రభుత్వాలు కలిసి కూడా ఇక ఉద్యోగులను చూడటం లేదంటూ మనకైతే వార్త రావడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఇక ఉద్యోగులు ఇక ఏం చేయగలరు అనేది మనం నిర్ణయించి చెప్పాలండి. ఎందుకంటే ధర్నాకు ధర్నాలకు కానీ వాటికి కానీ అందరికీ కూడా ఇక ప్రయోజనాలు చేకూరాలని కాబట్టి అందరం కలిసికట్టుగా ప్రయత్నించాలి. ఇలా జరగడం వల్ల ప్రభుత్వానికి కూడా ఒక గద్దింపు అనేది జరగడం జరుగుతుందన్నమాట. సో ఫ్రెండ్స్, ఇది ఈరోజు అప్డేట్ అండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. Thanks for watching.